ఏపీలో బస్సు ఆపలేదని ఆర్టీసీ బస్సు డ్రైవర్పై మహిళ దాడి చేసింది. అనంతపురం జిల్లా సర్సాల మండలంలోని ఈ ఘటన చోటు చేసుకుంది. నడిమివంక వద్ద ఒక మహిళ బస్సు కోసం ఎదురు చూస్తుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అప్పుడే అనంతపురం నుండి కళ్యాణదుర్గం వైపు వెళ్తున్న బస్సు నడిమివంక వద్ద ఆగకుండా వెళ్ళిపోయింది. దాంతో మహిళకు కోపం వచ్చి బైక్పై బస్సును ఓవర్టేక్ చేసి మరీ బస్సును ఆపి డ్రైవర్తో వాగ్వాదానికి దిగింది. డ్రైవర్ కాలర్ పట్టుకొని బస్సు ఎందుకు ఆపలేదంటూ చెంప పగలగొట్టింది. బస్సులో ఉన్నవారు మహిళను ఆపాలని చూశారు. కానీ ఆ మహిళ అస్సలు వినిపించుకోలేదు. దాంతో బస్సు డ్రైవర్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు కూడా నమోదు చేసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఏపీలో ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభం కానుంది. ఉచిత బస్సు ప్రయాణ పథకం ఇంకా మొదలు కాకముందే ఇలా మహిళ ఏకంగా బస్సు ఆపలేదంటూ డ్రైవర్ను కొట్టడం ప్రస్తుతం నెట్టింట బాగా వైరల్ అవుతోంది.
నేను ఫోన్ మేడం, ఏడకు పోదు బండి. నేను ఆపను మేడం, నేను ఆపను, నేను ఆపను, నేను ఆపను. మేడం, మీరు ఆడోళ్ళు. ఏ నేను ఆపను, నేను ఆపలేదు.
సమస్య ఎంత దూరం అన్నా కానీ
పోయి వాళ్ళు ఉంటారు. ఎంత మాట్లాడతారు మధ్యలో వచ్చి?
కలెక్టర్ పెడతాం, కలెక్టర్ పెడితే
మీరు ఆడదాన్ని చూడబోతున్నారు మేడం. అదే మగోడు అంటే మీరు మళ్ళీ నన్ను కొట్టిందని మగోడు పండేసి కొట్టింది. మీరు ఆడదాన్ని చూడకపోయినారు.
మేడం, మేమేమన్నా ఇంటికి పోవాలా లేకపోతే లేదా?
బస్సు పోదు. నన్ను కొట్టింది, నన్ను కొట్టింది. నేను నడిచాలి, నన్ను కొట్టింది.
అన్నా, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి.
పండే తడిచింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మేడం, మాకు ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటాయి కదా, మేము వెళ్ళాలి కదా, మీకోసం అని ఎంతసేపు ఉండేది? అన్నా, అన్నా, మీరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళండి.